ఇటీవల కాలంలో పరిస్థితి ఎలా ఉంది అంటే, హైప్ కావడం కోసం, జనాల నుంచి సానుభూతి పెంచుకోవడం కోసం, లేదు ట్రెండింగ్ కావడం కోసం, లేదు నలుగురు మాట్లాడుకోవాలి అనేటువంటి ఒక పోకడ. సో ఇవన్నీ కలిపి ఏం మాట్లాడినా సరే చెల్లుతుంది అనేటటువంటి ఒక వాదన ప్రతి ఒక్కరు కూడా వ్యక్తమవుతుంది ఇష్టానుసారం. అంటే నోటికి నరం లేని నాలుక అంటాం కదా, సో నరం లేని నాలుక ఏం మాట్లాడినా సరే ఏదో జనాలు హర్షిస్తారు అనేటటువంటి ఒక వాదనతోటి చాలామంది ఏదో మాట్లాడుతున్నారు. ఆ కోవలకే చెందుతాడు ప్రకాష్ రాజ్. ఇప్పుడు ప్రకాష్ రాజు ఎస్పెషల్లీ ఒక ఫస్ట్ ట్వీట్ చేశాడు. ఏంటి తప్పు, పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పారనమాట సనాతన ధర్మము పరిస్థితి ఏంటి, ఆయన ఆవేదన అంతా కూడా ఆయన వెలగెక్కాడు. తర్వాత ఆయన ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ కూడా ఆయన చెప్పిన పరిస్థితి ఏంటి, ఇలాంటి సిచ్యువేషన్ జరగడం చాలా బాధాకరం అని చెప్పేసి ఆయన బాధని ఆయన వెలగెక్కాడు. అదే ఆయన వ్యక్తిగతం. సో దాన్ని చూసిన వెంటనే తప్పు చేసింది ఎవరో ముందు కనుక్కోండి, ఇలాంటి ట్వీట్లు ఎందుకు అనే అర్థం వచ్చేలాగా ఈయన జస్ట్ ఆస్కింగ్ అనేటటువంటి ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టుకొని ఇప్పుడు అడుగుతున్నాడు. ఇప్పుడు అడగాలంటే చాలామందిని చాలా అడగాలి. రోజు రాష్ట్రంలో ఎస్పెషల్లీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ ఈరోజు స్పందించారు.
అవును
మరి స్పందించినటువంటి ఆయన ఏం చేశారు? సనాతన ధర్మ ప్రక్రియలో భాగంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఆయన చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాడు. అంటే ఏంటి అంటే ఒక ప్రభుత్వాధినేతగా విచారణకు సంబంధించినటువంటి అంశాన్ని ఆయన దాన్ని ఒక పక్క షురూ చేస్తున్నాడు, ఇంకో పక్క సనాతన ధర్మాన్ని ప్రేమిస్తూ మిగతా మతాలను గౌరవించేటటువంటి ఒక వ్యక్తిగా సనాతన ధర్మానికి జరిగినటువంటి ఈ అన్యాయం ఏదైతే ఉందో, ఈ పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ప్రక్షాళన చేసేటటువంటి బాధ్యతని ఆయన ముందుకెత్తుకున్నాడు.
అవును,
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా మొన్న సూపర్ స్వామి అన్నట్టు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ సనాతన ధర్మానికి ఒక పెద్దరికంగా, ఒక పెద్ద వ్యక్తిగా ఇక్కడ ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఆయన ఒక రోల్ మోడల్ అనుకోవచ్చు ఇక భవిష్యత్తులో.
సో ఆయన ఒక రోల్ మోడల్. సో ఆయన చేసేటటువంటి పరిస్థితి ఉంటే దీన్ని కనీసం అభినందించాల్సిన అవసరం లే, కనీసం ఖాళీగా కూర్చున్నా సరిపోయిండేది. కానీ కనీసం అభినందించకుండా ఇష్టానుసారంగా ఈరోజు ఆయన పెడుతున్నటువంటి ట్వీట్లు చూసాం మనం.
కాదు రాజు, ఇతనేను అనుకుంటా గతంలో ఇది ఎన్నికల్లో కూడా అందరూ సపోర్ట్ చేశారు, మెగా ఫ్యామిలీ ఇతను ఏదో అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా నిలబెట్టి
ఏమని పెట్టాడు? సున్నితమైనటువంటి అంశాలను తెలుసుకుని మాట్లాడండి ప్రకాష్ రాజ్. మా ఎన్నికల్లో, మాకు సంబంధించినటువంటి ఎన్నికల్లో మరి ఈయనే కదా, ఈయన సపోర్ట్ చేశారు కదా, అప్పుడు సపోర్ట్ చేసి అసలు ప్రకాష్ రాజు బాగుంటాడని అనేసి అనుకున్నాడు.
మా ఎన్నికల్లో కదా ఈ వెన్నుపోటు పొడుస్తున్నాడు ఇతను అయితే.
అదే చెప్పే కదా, ట్రెండింగ్ కోసం ఏదైనా చేస్తారులే. కానీ సరే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనింది ఏంటంటే సున్నితమైనటువంటి అంశాలను తెలుసుకొని మాట్లాడండి, మాట్లాడితే మంచిది అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఈయన వెంటనే దానికి జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి ఈయన ఇష్టానుసారం
కాదు అసలు ఈ ప్రకాష్ రాజ్ని ఎవరన్నా పట్టించుకుంటారా ఈయన్ని?
ప్రకాష్ రాజ్ ఏంటంటే ఇటీవల కాలంలో బీజేపీకి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేస్తున్నాడని అనిపిస్తుంటాయి. ఆయన ట్వీట్లు కానీ ఆయన మాట్లాడేటటువంటి మాటలు కానీ ఇవన్నీ కూడా కొంచెం ధర్మము, సనాతన ధర్మము, సో ఇలాంటివన్నీ.
ఏ బీజేపీకి వ్యతిరేకంగా అయితే ఈయన పాకిస్తాన్ బొమ్మంటే పోయిద్దేమో.
సో అంత పెద్ద మాటలు మనకు వద్దు కానీ సో సనాతన ధర్మం వీటన్నిటి కూడా ఆయన వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే సనాతన ధర్మం వీటి గురించి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భంలో ఎవరు చేసినా సరే ఆయన జస్ట్ ఆస్కింగ్ అనే పేరుతోటి ఆయన ఆస్కింగ్ అంటే అడుగుతూ ఉంటాడు అనమాట. సో ఈ నేపథ్యంలోనే చేశాడు. ఇక్కడ బీజేవైఎం అంటే భారత జనతా యువమోర్చాకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ ఫిల్మ్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి భారీ ఎత్తున ధర్నా చేశారు. ఎందుకంటే ముందే మా అసోసియేషన్ నుంచి తొలగించండి, లేకపోతే బాగుండదు అని చెప్పేసి ఫిల్మ్ ఛాంబర్ ఎదుట ఈరోజు ధర్నా చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక విషయం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకెవరైనా కానీ ఈరోజు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి జరిగిన ఈ వ్యవహారం ఏదైతే ఉందో దీని మీద రాజగురువుగా పేరున్నటువంటి స్వరూపానంద స్వామి ఎందుకు ఇప్పటివరకు మాట్లాడలేదు?
అవును
జగన్మోహన్ రెడ్డికి హిందూ మతాన్ని ముంచి పుష్కరాల్లో ముంచి పైకి లేపిన ఆయన ఈరోజు ఎందుకు మాట్లాడలేదంటే దీని గురించి ఎందుకని మాట్లాడలేదు? ఆయన కాషాయం ధరించి స్పెషల్ ఫ్లైట్లో తిరిగేటటువంటి వాళ్ళు ఈరోజు సనాతన ధర్మ పరిరక్షకులు, ఈరోజు మనకున్నటువంటి స్వామీజీలు.
అవును
మన దౌర్భాగ్యం ఏంటంటే పోయి వాళ్ళ కాళ్ళ మీద పడుతూ ఉన్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనము ఒక వ్యక్తి తాను నిలబడి ఇది చెయ్యండి అని చెప్తున్నాడు.
అవును, వాళ్ళలో వాళ్ళకే పట్టలేదు కదా స్వామీజీలు.
పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడు? పవన్ కళ్యాణ్ చేయకూడదని చెయ్యమని చెప్పట్లే. మీరేమంటున్నారు? వెళ్ళండి, గ్రామాల్లో పూజలు చేయండి, దీపాలు వెలిగించండి అని చెప్తున్నారు. అంతేగాని క్రిస్టియన్లు పోయి చేయండి, ముస్లింలు కూడా చేయాలి అని రూల్ పెట్టలా.
అవును, నా మతాన్ని నేను ప్రేమిస్తా, పరమతాన్ని అభిమానిస్తా అన్నారు.
ఎవరైతే స్వామివారి మీద అచంచలమైన భక్తి విశ్వాసాలు ఉంటాయో, ఎవరైతే ఇబ్బందులు, ఎవరైతే దీని గురించి కొంచెం బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు చేయలే.
రైట్ రైట్ రాజు, ఫైనల్గా ఈ ప్రకాష్ రాజు అంశం చూస్తే దారిని పోయే కంప వెనక తగిలించుకున్నట్టు ఉంది ఒక సామెత ఉంది కదా, అట్లుంది.
చెప్పండి బ్రహ్మనాయుడు.
ఇతని పని ఏదో ఇతను చూసుకోక అనవసరంగా వివాదాల్లోకి ఏదో అయిపోదాం, ఏదో అటెన్షన్ చేద్దామని. రైట్ రాజు, సమయం లేదు, ధన్యవాదాలు. Black and white.